తెలుగు వీర శతకం రెండో భాగానికి స్వాగత సుమాంజలి. మొదటి భాగంలో 25 పద్యాలు మనం చెప్పుకున్నాం. మరొక 25 పద్యాలు మీకు వినిపించాలని కుతూహలంతో ఉన్నాను. అందులో 26వ పద్యం. చదువునందు నిల్పు శ్రద్ధయున్ను ఆసక్తి, శ్రద్ధ కలిగినేని చదువులబ్బు, కొమ్మకున్న పండు కోసుకు తిను తీరు తెలిసి మసులుకొనుము తెలుగు వేరా. చదువునందు శ్రద్ధ ఆసక్తి ఉన్నట్లయితే మనకి ఎంతటి చదువైనా సరే అబ్బుతుంది. ఎలాగంటే కొమ్మకున్న పండును కోసుకొని తినే విధంగా, కొమ్మలకి మనకి ఎదురుగా కనిపిస్తున్న కొమ్మ మీద ఉన్న పండును ఎంత సునాయాసంగా మనం దాన్ని కోసుకొని తినగలమో, అలాగే మరి చదువునందు ఆసక్తి కలిగి ఉన్నచో ఆ చదువు మనకు అబ్బుతుంది అనేది నా భావన. మాటలన్నీ కూర్మిమయమైన మెచ్చెదు, లోకమంతా కలిసి లోబడునటు, పండి రంగుదేరు ఫలము పొందరిలో తెలిసి మసులు కొనము తెలుగు వేరా. అంటే మాటలు ప్రేమపూరితంగా ఉంటే ఈ లోకము అంతా కూడా మనకు లోబడినట్టు అనిపిస్తుంది. అంటే లోబడ్డం అంటే ప్రేమగా చూస్తారు. మనం ప్రేమగా మాట్లాడుతున్నాం కాబట్టి, ఆత్మీయంగా మాట్లాడుతున్నాం కాబట్టి లోకం కూడా మనల్ని ఆత్మీయంగా దగ్గర తీసుకుంటుంది. ఎలాగంటే పండి రంగుదేరినటువంటి ఫలం ఏ విధంగా అయితే ఆస్వాదించడానికి మనకి చాలా ఉత్సుకత ఉంటుందో, ఉత్సాహం ఉంటుందో, ఆనందం ఉంటుందో, అదేవిధంగా ప్రేమపూరితమైన మాటలు మనకి ఈ సమాజానికి అందిస్తేనే ప్రేమ పొందగలవు లోకము చేత అని నా భావన. తలపులెల్లయున్న తల్లి మాటొకటే, మంత్రముగ్ధమగును మనము నిండా, మమత పంచు నిజము మానవులకు ఎల్లా, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. అంటే ఎన్ని ఆలోచనలు ఉన్నా సరే, ఏది ఏమైనా సరే తల్లి మాట ఒక్కటే. మంత్రముగ్ధమగును మనము నిండా, ఆమె మాట వింటే చాలు మన మనస్సు ఆనందంగా ఉంటుంది, మనస్సును ఆనందంగా నింపుతుంది, మంత్రముగ్ధమవుతుంది మన మనస్సు తల్లితో మాట్లాడితే. తల్లి ఏదైనా మనం మాట్లాడినప్పుడు మమత పంచు నిజము మానవులకు నెల్లన్, మరి మనుషులందరికీ కూడా మమతను పంచును అమ్మ మాట. అలాంటి అమ్మ మాట ఒక్కటే చాలా విలువైనటువంటిది, మంత్రముగ్ధం చేస్తుంది మనల్ని అనేది నా భావన. తలపునందువలదు తప్పులు చేయగా తెలిసి చేయు తప్పు తెచ్చుకీడు, మిద్దె పైన బరువు మీద పడెడు రీతి తెలిసి మసులు కొనము తెలుగు వేరా. తలపునందు వలదు తప్పులు చేయగా తెలిసి చేయు తప్పు తెచ్చుకీడు. ఇక్కడ అసలు మనస్సులోనే తప్పు చేయాలనేటువంటి భావన రాకూడదు. తెలిసి చేస్తే మాత్రం అది మనకి కీడుని తెచ్చిపెడుతుంది. ఎలాగంటే మిద్దెపై ఉన్న బరువు మీద పడిన రీతి, మన పైన ఉంది మిద్దె, ఆ మిద్దె మీద ఉన్న బరువు మన మీద పడినట్టు ఉంటుంది మనం తప్పు చేస్తే. తెలిసి తప్పు చేసినట్లయితే అది మనకి కీడును తెస్తుంది. ఎలాగంటే మిద్దె మీద ఉన్న బరువు మన మీద పడినట్టుగా, అకస్మాత్తుగా పడినట్టుగా. అలాగే మనం తప్పు చేస్తే ఏదో ఒక రోజున కీడు కలుగుతుంది. తప్పు చేయకుండా తల వంచక తిరుగు, మంచిని తలచూచును మంచిని తలచుచును మనిషి వగుము. మంచిని తలచు మనిషి వగుమ తలచుచును, మంచిని తలచుచును మనిషి వగుము. ఫలితము ఆశపడక పండ్లనిచ్చు రీతిని తెలిసి మసులు కొనము తెలుగువేరా. తెలుగువేరా. తప్పు చేయకుండా తల వంచక తిరుగు, మంచిన తలచుచును మనిషి వగుము. ఫలితము ఆశపడక పండ్లనిచ్చు రీతిని తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. తప్పు చేయకపోతే మనం తల వంచుకోవాల్సిన అవసరం రాదండి. మంచిని తలచుకుంటూ మనిషిగా మనం ఉండాలి. అలాగే ఫలితము ఆశపడక పండ్లు రీతిని, మనకు చెట్టు ఉంటుందండి, ఫలితం ఆశించకుండా అది మనకు ఫలాలను ఇస్తూ ఉంటుంది. అలాగే మనం తప్పు చేయకుండా తప్పు చేయనట్లయితే ఎవరికీ తల వంచాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే మనం ఎవరికి తల వంచాల్సిన అవసరం లేదు. మంచిని తలచుచు మనిషి వగుము, ఫలితమాశపడక పండ్లనిచ్చు రీతిని తెలిసి మసులు కొనుము తెలుగువేరా. మర్మము విడి చేయ కర్మ ఫలము గల్గు, శ్రమను నమ్ముకున్న సాధ్యమగును. బావి తవ్వుకున్న భావి దాహము తీరు తెలిసి మసులు కొనుము తెలుగువేరా.
మర్మము విడిచేయ కర్మ ఫలము గల్గు, శ్రమను నమ్ముకున్న సాధ్యమగును, బావి తవ్వుకున్న భావి దాహము తీరు, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. చూడండి, మర్మాన్ని విడిచి చేస్తే కర్మఫలము మనకు దక్కుతుంది, శ్రమను నమ్ముకున్న సాధ్యమవుతుంది. అలాగే బావి తవ్వుకున్న బావి దాహము తీరు. ఇప్పుడు మనం కష్టపడి బావి తవ్వుకుంటే భవిష్యత్తులో మన దాహం తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అంచేత మర్మం అనేది విడిచిపెట్టి కర్మఫలాన్ని అనుభవించాలి. శ్రమను నమ్ముకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. ఇప్పుడు మన బావి తీసుకుంటే భవిష్యత్తులో మనకి దాహం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది నా భావన. తల్లిదండ్రు చూచు తనయుడు గల్గిన కీర్తి గారవమ్ముల అత్తి తొలగు, కన్న రుణము తీరు కాచిన వృద్ధులన్, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. తల్లిదండ్రి చూచు తనయుండు గలిగిన, తల్లిదండ్రులు చూసుకునేటువంటి కుమారుడు ఉన్నట్లయితే అతనికి కీర్తి గౌరవం రెండు కూడా కలుగుతాయి. కన్న రుణము తీరు కాచిన వృద్ధులన్, అంటే వృద్ధుల్ని కాపాడుకున్నట్లయితే కన్న రుణము తీర్చుకున్నట్లుగానే ఉంటుందన్నమాట. వృద్ధుల్ని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈవేళ సమాజంలో మనం చూస్తున్నాం, కన్న తల్లిని తండ్రిని నడి రోడ్డు మీద విడిచిపెట్టి వెళ్ళిపోతున్నటువంటి మరి దుర్మార్గుల యొక్క పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలా కాకుండా మరి కన్న రుణము తీరినట్లుగా వృద్ధుల్ని కాపాడుకోవాలి అని చెప్పడమే నా భావన. ఇంటిలోన నుండు ఇంటి తలపులను గరవించు చూడు గర్వముందు, రాజబింబము వలె రాజిల్లు రమణిరా, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. ఇంటిలోన నుండు ఇంటి తలపులను గారవించు చూడు గర్వముందు, రాజబింబము వలె రాజిల్లు రమణిరా. ఇంటిలో ఉండేటువంటి ఆ భార్య యొక్క మనస్సును కూడా, ఆమె యొక్క ఆలోచనలు కూడా మనం గౌరవించాలి. ఎంతసేపు ఆమె స్త్రీ కాదని చెప్పి చులకనగా చూడడం భావ్యం కాదు. ఆమె ఏమిస్తుందో ఆలోచనల్ని, అభిప్రాయాల్ని మనం గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. రాజబింబము వలె రాజిల్లు రమణిరా, రాజబింబంలాగా రాజులేటువంటి స్త్రీ మన ఇంట్లో ఉన్నప్పుడు ఆమె యొక్క ఆలోచనలు కూడా మనం పరిగణనకు తీసుకోవాలి. వార్వగలిగినప్పుడే యోర్మియూగలుగును, కష్టమేమి కాదు ఇష్టపడగా, క్రీడ గెలుచునప్పుడు కీలి నొచ్చిననేమి, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. వార్వగలిగినప్పుడే యోర్మియూగలుగును, ఓర్వగలిగినప్పుడే చూడండి, మనం ఓర్చుకోగలిగితేనే ఓర్పు ఎంతో కలుగుతుంది. కష్టమేమి కాదు ఇష్టపడక. మనం ఇష్టపడితే కష్టం కష్టంగా అనిపించదు మనకి. ఎలాగంటే క్రీడ గెలుచునప్పుడు కీలు నొచ్చిననేమి. మనం ఆట ఆడుతున్నప్పుడు, ఆట గెలవబోతున్న సందర్భంలో మనకు కీళ్ళు నొప్పి పుట్టినప్పటికి కూడా, నొప్పి పుట్టి బాధపడినప్పటికి కూడా చివరికి మనం విజయం పొందుతున్నాం కాబట్టి ఆ నొప్పిని మనం మర్చిపోవాలి అనేది నా భావన. గురువు చెప్పు విద్య గురి తప్పదు కదా, బాధ్యతలను నేర్పి భవిత చూపు. కరువు కలుగునప్పుడు కామధేనువు రీతి తెలిసి మసులు కొనము తెలుగు వేరా. గురువు చెప్పే విద్య ఎప్పుడు కూడా గురి తప్పదు, బాధ్యతలు నేర్పి భవిత చూపిస్తుంది. కరువు కలిగినప్పుడు కామధేనువు రీతి, గురువు చెప్పిన విద్య ఎప్పుడు గురి తప్పదు. ఎలాగంటే కరువులో ఉన్నప్పుడు కామధేనువులాగా అది ఆ గురువు యొక్క మాట మనకి అనిపిస్తుంది, ఉపకరిస్తుంది, ప్రయోజనాన్ని కలిగిస్తుంది. బాగుపడవో నీవు బాగుగా చదివిన సుఖమురాదే నీవు సుద్దువవుదు. చేరువందునున్న సెలయేరు మాదిరి తెలిసి మసులు కొనము తెలుగు వేరా. బాగుపడవో నీవు బాగుగా చదివినా, నువ్వు బాగా చదువుకుంటే బాగుపడవా? సుఖము రాదే, నీకు సుఖము రాదా? నీవు సుద్దువవుదు, నీకు మంచి విజ్ఞానం వస్తుంది. చేరువందునున్న సెలయేరు మాదిరి, మనకు సమీపంలో ఉన్న సెలయేరు ఉంటే మనకు అవసరమైనప్పుడు చక్కగా అక్కడికి వెళ్ళి మన దాహం తీర్చుకోవచ్చు. అలాగే నువ్వు బాగా చదువుకుంటే నీకు సుఖం ఎందుకు రాదు, నువ్వు మంచివాడు ఎందుకు కావు అనేది నా భావన. స్త్రీలు కన్నా మిన్న స్త్రీల ఇంట నుండుట ఇంతిలేనిదైన ఇల్లెటులగు కానలోన మిగులు కాలిన మోడుగా తెలిసి మసులు కొనము తెలుగువేరా. స్త్రీలు కంటే కూడా, అంటే సంపదల కన్నా కూడా స్త్రీలు మన ఇంట్లో ఉండడం చాలా గొప్ప విషయం. ఇంతి లేనిదైనా ఇల్లెటులగు, స్త్రీ లేకపోతే అది ఇల్లు ఎలా అవుతుంది? అవదు కదా. దానికి ఒక దృష్టాంతం వాడానండి. ఆ దృష్టాంతం ఏంటంటే కానలోన మిగులు కాలిన మోడుగా, అడవిలో కాలిపోయినటువంటి, సగం కాలిపోయినటువంటి మోడుగా ఉన్నట్టు ఉంటుంది ఇంట్లో స్త్రీ లేకపోతే. అంటే సగము కాలిన మోడులాగా ఉంటుంది ఆ ఇల్లు స్త్రీ లేనటువంటి గృహం. కాబట్టి స్త్రీలు కన్నా కూడా, సిరి సంపదల కన్నా కూడా స్త్రీలు ఇంట్లో ఉండడం చాలా గొప్ప విషయము. జయము కలుగు దీను చదివెడి వారికి దైవమెంతో మెచ్చ దయను చూపు.
మంచ పలుకలల్లి మంచిగా కూర్చితి, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. లంచమడుగువాడు లజ్జహీనుడగును, మాయ మాటలాడు మాయకుడగు, మనిని కలిగియున్న ఫని నమ్మవచ్చునే, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. లంచమడుగువాడు లజ్జహీనుడగును, మాయ మాటలాడు మాయకుడగు, మనిని కలిగియున్న ఫని నమ్మవచ్చునే, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. ఇప్పుడు లంచం అడుగుతాడు వాడు సిగ్గు లేకుండా, మాయ మాటలు ఆడతాడు వాడు మాయకుడు కాబట్టి. మనం అలాంటి వాడికి దూరంగా ఉండాలి. ఎందుకంటే మనిని కలిగియున్న ఫనిని నమ్మవచ్చునే. ఆ ఫని యొక్క సరస్సులో మని ఉన్నప్పుడు కూడా దాన్ని నమ్ముతాం మనం? నమ్ము. ఎంచేత ఏదో రోజున కాటేస్తుంది కాబట్టి. లంచము తీసుకునేవాడి పరిస్థితి కూడా ఆ విష నాగులాంటి వాడే, ఎప్పుడు కాటేస్తాడో తెలియని పరిస్థితిలో ఉంటుంది. అది నా భావన. మానవత్వమున్న మనిషిని వగుదేని, ప్రేమ కలిగినేని ప్రేమ పొందు, బలము తోడవేయ బంతి మరలు రీతి, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. మానవత్వమున్న మనిషివి నీ వగుదవేని, ప్రేమ కలిగనేని ప్రేమ పొందు. నీకు మానవత్వం ఉన్న మనిషిగా ఉన్నట్లయితే ప్రేమ కలిగినేని ప్రేమ పొందు. నీకులో ప్రేమ ఉంటే ఎదుటివారి యొక్క ప్రేమను పొందగలవన్నమాట. బలము తోడవేయ బంతి మరలు రీతి. ఒక బంతిని మన గోడకేసి కొట్టినప్పుడు అది మళ్ళీ అదే అంతే బలంగా వస్తుంది. మనం ప్రేమను చూపించినప్పుడు అంతే ప్రేమ మనకు వస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ పద్యం ద్వారా తెలియజేయడం జరిగింది. పూజలెల్ల సల్పి పుణ్యము మరచినా, పంట మంచిదైన పురుగు చేరి పంటనంత మిగుల పాడు చేయునుటలా, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. పూజలెల్ల సల్పి పుణ్యము మరచిన పంట మంచిదైన పురుగు చేరి పంటనంత మిగుల పాడు చేయునటులా, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. మరి ఎన్ని పూజలు చేసినా సరే పుణ్యం మర్చిపోతే దానికి ఉపయోగం లేదు. పంట మంచిదైనా సరే పురుగు చేరి మొత్తం పంటనంతా కూడా నాశనం చేసినట్టుగా మరి పూజలు చేస్తూ కూడా పుణ్యాన్ని మర్చిపోతే ఎట్లా అండి అనేది నా భావన. పుణ్యమునకు ఫలము పూజ కొరకు కట్టు, పట్టు చీర వల్ల పట్టువడదు, పుణ్యమసగు చేయ బుద్ధి పుట్టినప్పుడు కల్గు, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. పుణ్యమునకు ఫలము పూజ కొరకు కట్టు, పుణ్యమునకు ఫలము పూజ కొరకు పుణ్యానికి ఫలం పూజ కొరకు. కట్టుపట్టు చీర వల్ల పట్టువడదు. కట్టుకునేటువంటి పట్టు చీర వల్ల పుణ్యం రాదు. మనం చేసే మంచి విషయాల వల్ల పుణ్యం వస్తుంది. పుణ్యమొసగు చేయ బుద్ధి పుట్టినప్పుడు గల్గు. పుణ్యమొసగు చేయ బుద్ధి పుట్టినప్పుడు గల్గు. ఎప్పుడు పుణ్యం చేయాలనుకుంటామో అప్పుడే పుణ్యం వస్తుంది. అంతే తప్ప పట్టు చీర కట్టుకొని మనం మరి పుణ్యం కోసం ప్రాకలాడితే రాదనేటువంటి విషయాన్ని ఈ పద్యం ద్వారా నేను చెప్పడం జరుగుతుంది. వస్త్రధారణమున వన్నెకెక్కగలమే వందనముగనున్న వాసికెక్కు. కలువ చిన్నదైన ఘనము వాసన కాదే తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. వస్త్రధారణమున వన్నెకెక్కగలమే. ఇప్పుడు మంచి వస్త్రాలు వేసుకున్నంత మాత్రం మనకి కీర్తి వస్తుందా? వస్త్రధారణ కాదు కదా. వందనముగానున్న వాసికెక్కు. వస్త్రధారణ వల్ల ఏమి రాదు. వందనంగా, వినయంగా, వినమ్రంగా ఉంటే నీకు మంచి పేరు వస్తుంది. కొలువ చిన్నదైన ఘనము వాసన కాదే. కొలువ చూడడానికి చిన్నదిగానే ఉంటుంది, కానీ వాసన చూస్తే చాలా ఘనంగా ఉంటుంది. అలాగే మనం వస్త్రధారణ ఏదైనా పర్వాలేదు, వస్త్రధారణ గురించి మనం ఆలోచించకూడదు, కానీ వందనంగా ఉండడమే నాకు కావాలి అని నేను చెప్పడం జరిగిందండి. వనిత మెచ్చువాడు వందనముందును మగువ మనసు చూడ మంచి యబ్బు. వయసు వచ్చునంత వాదము మానుము తెలిసి మసులు కొనము తెలుగువేరా. వనిత మెచ్చువాడు వందనముందును. ఎవడైతే వనితను, స్త్రీలను గౌరవిస్తాడో వాడు వాళ్ళ చేత నమస్కరించబడతాడు. మగువ మనసు చూడ మంచి యబ్బు. స్త్రీల యొక్క మనసు చూస్తే మంచి అనేది కలుగుతుంది. వయసు వచ్చినంత వాదము, వయసు వచ్చినంత వాదము మానము. వయసు వచ్చిన అంత వాదము మానము అంటే వయసు వచ్చినా సరే ఇంకా వాళ్ళతో వాదించడం అనేది భావ్యం కాదు. మగువ మనసు వెన్నెలంటి ఆ మనస్సును మనం అర్థం చేసుకోవాలనేటువంటిది నా యొక్క భావన. చేతిలోననున్న చెడగొట్టు చరవాణి చెంతనున్నదియు చెడును చేయు. మనిషివైన నీవు మతిహీనుడవుదువు తెలిసి మసులు కొనము తెలుగు వేరా. చేతిలోననున్న చెడగొట్టు చరవాణి. ఈ చరవాణి అంటే సెల్ ఫోను మన చేతిలో ఉన్నట్లయితే అది మనం చెడగొట్టేస్తుంది. చెంతనున్నను అది చెడును చేయు. చేతిలో ఉంటే చెడగొట్టేస్తుంది, చెంతనున్నా సరే అది మనకి చెడు కలిగిస్తుంది అన్నమాట. మనిషివైన నీవు మతిహీనుడవుదువు. ఒక మనిషి అయినప్పటికీ కూడా అది మనల్ని మతిహీనం చేసేస్తుంది అన్నమాట. కాబట్టి తెలిసి మసులు కొనము తెలుగు వేరా.
మనసు చెప్పినట్టు మనిషి వినగవలే, మనిషి చెప్పినట్టు మనసు వినదా. మందను బడి తిరుగ మందబుద్ధులగుట తెలిసి మసులుకొనుము తెలుగు వేరా. మనసు చెప్పినట్టు మనిషి వినగవలెను, అంతే తప్ప మనిషి చెప్పినట్టు మనసు వినకూడదు. మనసు చెప్పినట్టు మనిషి వినాలి తప్ప మనిషి చెప్పినట్టు మనసు వినకూడదు. మందను బడి తిరుగ మందబుద్ధులగుట, మందలో పడి తిరిగితే మందబుద్ధులు రాకుండా ఏమొస్తాయి? కాబట్టి మనకంటూ ఒక ఆలోచన, ఒక మనస్సు, ఒక అభిప్రాయం ఉండాలని నా భావన. ఓర్పుతోట బ్రతుకు మార్పు చెందును గదా, ఓర్పు కలిగి నేను ఊరు గెలుచు, అన్నముడుకున్నప్పుడు ఆకలి తీరునవు. ఓర్పు ఉంటేనే కదండి బ్రతుకు మారేది. బ్రతుకు మార్పు రావాలంటే బ్రతుకులో ఓర్పు ఉండాలి. అది వచ్చే వరకు సహించాలి. ఓర్పు కలిగి నేను ఊరు గెలుచు, ఓర్పు కలిగి ఉన్నట్లయితే ఊరిని గెలుచుకోవచ్చు. అన్నం ఉడుకున్నప్పుడు ఆకలి తీరునవు. అన్నం ఉడుకున్నప్పుడు ఆకలి తీరును. అన్నం ఉడికినప్పుడే కదా మన ఆకలి తీరుతుంది. ఇంకా బియ్యంలో ఉంటే మనం దానివల్ల మనకు ఆకలి తీరుతుందా? అవి మనం తినలేము కదా. అన్నం ఉడుకు వరకు ఉంటేనే మన ఆకలి తీరుతుంది. తెలిసి మసులు కొనము తెలుగు వేరా, ఆచరించనతడు ఆచరింపమనిన హాస్యమెంత కలుగు హృదయమందు. మృగము తోలు తొడుగు మనిషి మాదిరిగను తెలిసి మసులు కొనము తెలుగు వేరా. ఆచరింపనతడు ఆచరింపమనినం ఆచరింపుమనినం, ఆచరింపనతడు ఆచరింపమనినం. ఆచరించని వాడు ఆచరించమని చెప్పడం హాస్యాస్పదం. వాడు ఎప్పుడు ఆచరించాడు కానీ మనం ఆచరించమని చెప్తాడు. అది మరి హాస్యాస్పదం కదా. ఎలాగంటే మృగము తోలు తొడుగు మనిషి మాదిరిగాను, మనిషే వాడు కానీ వాడు మృగము తోలు కప్పుకున్న మనిషి లాంటి వాడు. కాబట్టి మనం ఏదైతే చెప్తున్నామో దాన్ని ఆచరిస్తేనే ఆ మనిషికి విలువ ఉంటుందనేది నా యొక్క భావన. మంచి పుస్తకాలు మంచి మిత్రులు కదా, చదివినంత భవిత చక్కబడును. జున్ను తాక జింహ పన్ను తీపగు రీతి తెలిసి మసులు కొనము తెలుగు వేరా. మంచి పుస్తకాలు మంచి మిత్రులు కదా, మంచి పుస్తకాలు మంచి మిత్రులు కదండి. చదివినంత చదివితే భవిష్యత్తు చక్కబడుతుంది. జున్ను తాకిన వెంటనే మన నాలుక తీపి అవుతుంది. అలాగే మంచి పుస్తకాలు చదివిన వెంటనే మనకు మంచి బుద్ధి కలుగుతుంది అని చెప్పడమే నా ఉద్దేశం. అమ్మ మనసు చోడ అమృతతుల్యమగును, అక్క ప్రేమ తలపం అమితముదము.
కంటి రెప్పవలెను కాచును కూర్మితో, తెలిసి మసులు కొనుము తెలుగువేరా. అమ్మ మనసు చూడన్ అమృత తుల్యమగును, అక్క ప్రేమ తలపం అమితముదము. అమ్మ మనసు మరో చూస్తే అమృత తుల్యం లాంటిది. అక్క మనసు కూడా, అక్క ప్రేమ కూడా అమితమైన ఆనందాన్ని ఇస్తుంది. ఎలాగంటే కంటి రెప్పవలను కాచును కూర్మితో, ప్రేమగా కంటికి రెప్పలాగా వాళ్ళు కాచుకుంటారు మనల్ని, అమ్మ కానీ అక్క కానీ. తెలిసి మసులు కొనము తెలుగువేరా.